డెబ్బై ఏడు సంవత్సరాలు ఇంత దుర్మార్గ సంవత్సరం చూడాలకు ఇంత దుర్మార్గం కూడా చేస్తాడో ఎవడన్నా ఎందులో రాజకీయ నాయకుడు చూసినా నేను ఇంత దుర్మార్గం చేసి ఎందుకు వచ్చినాడు ఏదో చేస్తాడు ఉట్టినాడు ఏం చేస్తాడు ఏమి చేసింది లేదు నాశనం చేసేసి పూసినాడు ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చినావో ఈ మాదిరిగా రోడ్డు పైన కాయలు పోసి దానిక వచ్చినావో మా కడుపులు కాల్తా ఉండదే సంవత్సరం రోజులు కష్టపడిగా నీ పంట రాదు మాకు రెండు రోజులుగా మార్కెట్ యార్డ్ మేము అమ్ముకోలేక మంచి ధరకు లైన్ సరికు అమ్ముకునేదానికి లేకుండా దీనికి వచ్చిన నష్టాన్ని ఎవరు కట్టిస్తారు ఎవరు జగన్మోహన్ రెడ్డి చెప్పియా నిన్న సూచిగా ఉన్నా నేరుగా ఈ యొక్క నష్టపరిహారాన్ని ఎవరు కట్టిస్తారు జగన్మోహన్ రెడ్డి రైతులు పండించిన పంటను రోడ్డు పళ్ళు చేసి అక్రమంగా ఈ యొక్క రౌడీ మూకులను ఈ యొక్క పలగాన్ని ఈ దండుపల్లం వల్ల పదార్ పల్లం రప్పించి ఈ విధంగా రైతు పండించిన పంటలను ధ్వంస చేసావు కదయ్యా తదునా ఇన్ని రోజులు ఆరుగాలం కష్టపడిన రైతును నువ్వు ఒక్క రోజులకు వచ్చి ఈ ధ్వంసం చేసి వెళ్ళిపోయినావు ఈ మార్కెట్ యార్డ్ సజావుగా జరుగుతా ఉన్నది ఇన్ని రోజులు నీవు వచ్చి రెండు రోజులుగా మూతపడి రైతులు అన్యాయంగా న్యాయమానికి ఇది నువ్వు వచ్చి మంచి అనుకుంటే నువ్వు చేయి మొత్తం అన్యాయమే ఏ రైతుకు కూడా న్యాయం జరగలేదు నీవు వచ్చి అందరూ రైతులు ఇబ్బంది పడుతున్నారు తప్పిస్తే రైతుకి ఏం న్యాయం జరగలేదు నీ వల్ల నష్టం తప్పిస్తే ఈ బంగారుపాలెం మండలానికి న్యాయం జరగలేదు మేము రైతులు ఇన్ని రోజులుగా మండీలకు తర్వాత ర్యాంకులకు ఫ్యాక్టరీలకు తరలించి మా యొక్క మామిడి పంటను మేము అమ్ముకుంటుంటే నీవు ఈరోజు అన్యాయంగా వచ్చి నువ్వు బలత్కారంగా రైతు పండించిన పంటను రోడ్డు పలు చేస్తే ఇది నీకు దగ్గునా ఇది నీకు న్యాయమా రైతు పడే అవస్థ నీకు తెలుసా లేకపోతే నువ్వు రైతును ఆదుకున్నావా నీ జీవితంలో నీ ఐదు ఐదేళ్ల పరిపాలనలో ఒక రైతు కన్నా నువ్వు న్యాయం చేశావా అన్యాయం ఈ అన్యాయాన్ని ఎవరై వ్యవరిస్తారో ఇది బంగారు పాలన చరిత్రలో ఒక బ్లాక్ డే గా నిలిచిపోతుందని కూడా మేము ఈ సమావేశ ఇదిగా మేము వ్యక్తపరుస్తా ఉన్నాం చాలా బాధాకరం చూస్తే కడుపు కాలుతా ఉంది రైతు పండించిన పంటను ఈ మాదిరిగా తుప్పించేది ఎప్పుడు లేదు ఎక్కడా లేదు ఈ బంగారుపాలెంలోని జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో ఆదుకుంటాడని అనుకుంటే ఇతను వచ్చి పంటను ఈ మాదిరిగా తుక్కించి నేల పాలు చేసి ఎవరికి ఆదుకోకుండా ఇతను మమ్మల్ని నిరాశకు గురి చేసి వెళ్లిపోయినాడు